శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవంతుని ఆజ్ఞకు తగినట్లు ప్రవర్తించువారు దేవతలు. వీరికి దైవీ సంపద కలవారవుతారు. వారి సంపదయే దైవీ సంపద. అనగా భగవదాజ్ఞను అనుసరించి నడుచుకునివారే దేవతలు అని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. దంభో దర్పో అతిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం. ఆడంబరము, గర్వము, అభిమానము, కోపము, పరుషముగా మాట్లాడుట, అజ్ఞానము ఇవన్నీయు అసుర సంపద కల పురుషుని యందు ఉండును. తాను ధార్మికుడనని 10 మందికి తెలియనట్లు ధర్మకార్యములు చేయుట దంభము. కర్తవ్యాకర్తవ్య జ్ఞానమును పోగొట్టునది విషయానుభవము వలన ఏర్పడిన సంతోషమే దర్పము, అనగా గర్వము. తనకు, తన చదువుకు, తన వారికి మిక్కిలి అనురూపమైన అభిమానమే అతిమానము. ఇతరులకు కష్టము కలిగించు మానసిక ప్రవృత్తి కోపము. మంచివారికి ఉద్వేగము కలిగించు స్వభావమే పారుష్యము. పరాపరతత్వములు గాని కర్తవ్యాకర్తవ్యములు గాని చక్కగా తెలియకపోవుటయే అజ్ఞానము. ఈ గుణములన్నీ భగవంతుని ఆజ్ఞకు వ్యతిరేకముగా ప్రవర్తించు అసుర భావము కలవారికి ఉండును. దైవీ సంపద్విమోక్షాయ నిబంధాయ సురీమత మా శుచః సంపదం దైవీమభిజాతో అసి పాండవ. దైవీ సంపద వలన మోక్షము లభించును. అసుర సంపద వలన సంసార బంధములు కలుగును. నీవు దైవీ సంపద కలవాడవు కావున దుఃఖింపవలసిన పని లేదు. నా యొక్క ఆజ్ఞను అనుసరించి ఉండు దైవీ సంపత్తు వలన సంసార బంధ మోక్షము కలిగి క్రమముగా నన్ను పొందుటకు వీలగును. ఇక నా యొక్క ఆజ్ఞను వ్యతిరేకించు అసుర సంపద వలన సంసార బంధము కలిగి అధోగతి కలుగుచున్నది.
ఈ మాటలు విన్న అర్జునునకు తాను దైవ సంపదకు సంబంధించిన వాడో లేక అసుర సంపదకు చెందినవాడో తెలియక మిక్కిలి భయపడెను అర్జునుడు. అట్టి అర్జునునితో, పాండవా, నీవు ధార్మికాగ్రేశ్వరుడైన పాండు మహారాజు పుత్రుడవు, కావున దైవ సంపద కలవాడవు, అందువలన భయపడవద్దని బోధించెను. ద్వౌ భూత సర్గౌ లోకే అస్మిన్ దైవ ఆసుర ఏవ చ దైవో విస్తరశః ప్రోక్తః ఆసురం పార్థ మే శృణు. ఈ లోకమున కర్మాధికారులైన మానవులు దేవ సంపదతో లేక అసుర సంపదతో ఉందురు. నీకు దైవ సంపద గురించి అతి విస్తారముగా చెప్పి తిని. ఇక అసుర ప్రవృత్తి గురించి సావధానముగా వినుము. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి.